నా పేరు రాస్తావా?
मस्त बनाइए मार, हाँ ऊपर बनाइए।
फोटो बेटा है।
నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల్ అబ్బాపూర్ గ్రామంలో డాక్టర్ BR అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కారానికి వచ్చినటువంటి మనతో సోదరులు ఉన్నారు. వీళ్ళతోటి అడిగే ప్రయత్నం చేద్దాం.
పట్టుకోవాలా? చెప్పండి, ఏం మాట్లాడాలి? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ ఈరోజు అబ్బాపూర్ గ్రామంలో జరగడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వివిధ గ్రామాల నుంచి ప్రజలు అట్లాగే నిర్వాహకులు చాలా మంచి ఏర్పాట్లు చేసి భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత మాత ముద్దుబిడ్డ అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అది ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవడానికి అవకాశం ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూసి ఆయన ఆలోచనల్ని రోజు గుర్తు చేసుకుంటూ వెనుకబడినటువంటి వ్యక్తులు విద్య ద్వారా ముందుకు రావాలని చెప్పేసి, అట్లాగే ఆ రకమైనటువంటి కృషి చేసినటువంటి నిర్వాహకులకు, విగ్రహదాతకు, అట్లాగే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తాను.
విగ్రహం ఇస్తాం ఇస్తామంటే ఆధార్ కులములు ప్రతి జాగలో అడ్డపడతా ఉన్నారు. వాళ్ళు చేసిన జాగలు మాత్రం ఎవరు అడ్డపడతలేరు. అసలు అంబేద్కర్ విగ్రహం కోసమే ఎందుకు ఇంత పబ్లిక్ ఇంత చట్టం, ఇంత దేశం ఏ విధంగా నడిపించాలా? మొత్తం రాపిచ్చిన ఆయన్నే ఇంత ఎందుకు బిరుదుగా చేస్తా ఉన్నారు?
అదే ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ప్రజాస్వామ్యం దేశంలో ప్రజలు అర్థం చేసుకోవాలి, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు అర్థం చేసుకుంటారు కాబట్టి తన విగ్రహం చూస్తే అటువైపు ఆలోచన చేస్తారు కాబట్టి ఈ రాజకీయ పార్టీలు వాళ్ళ పుట్టగడవలు గడవటానికి ఈ సమాజాన్ని జ్ఞానవంతమైన సమాజంలో భాగంగా వెళ్ళవద్దని చెప్పేసి అజ్ఞానంలో వెళ్ళాలి, మా వెనకనే చెంచాలుగా ఉండాలని చెప్పేసి వాళ్ళ భావాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి బహుజనులు బోధన్ నియోజకవర్గంలోని నవీపేట మండలంలో అబ్బాపూర్ గ్రామంలో చాలా జ్ఞానవంతులయ్యారు. ఇక్కడ మహిళా లోకం కదిలింది కాబట్టి మహిళలు అర్థం చేసుకుంటే ఏ స్థితికైనా ఈ దేశాన్ని తీసేయగలుగుతామనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు మహిళల హక్కుల కోసమే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు ఈ రోజు అబ్బాపూర్ బి గ్రామస్తులు మహిళలు ఇక్కడ మహిళా లోకం లేచిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
నిజామాబాద్ జిల్లాలో మాత్రం పూర్తిగా చెప్పుకోవచ్చు. ఎక్కడ ఏ విలేజ్లో కూడా ఇంత గౌరవంగా చెప్పలేము. నిజామాబాద్ జిల్లాలో అబ్బాపూర్లో మాత్రం ప్రతి విషయానికి ఇక్కడ మహిళలే ముందుండి ఇంత పెద్ద విగ్రహాన్ని ఆవిష్కరించారని చెప్పుకోవచ్చు మనం. T9 news ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎస్కే ముక్తార్.
నువ్వు లేకపోతే ఎట్లా? నీ ఫోన్
ఏ
పేపర్లో మా పేరు రాయదు.
ఏ
మా పేరు రాస్తావా?
मस्त बनाइए మరి,
फोटो बेटा है।
సూపర్ बनाइए. నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం అబ్బాపూర్ గ్రామంలో డాక్టర్ BR అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కారానికి వచ్చినటువంటి సంతోష్ సోదరులు ఉన్నారు. వీళ్ళతోటి అడిగే ప్రయత్నం చేద్దాం.
పట్టుకోవాలా? చెప్పు, ఏం మాట్లాడాను? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ ఈరోజు అబ్బాపూర్ గ్రామంలో జరగడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వివిధ గ్రామాల నుంచి ప్రజలు అట్లాగే నిర్వాహకులు చాలా మంచి ఏర్పాట్లు చేసి భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత మాత ముద్దుబిడ్డ అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అది ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవడానికి అవకాశం ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూసి ఆయన ఆలోచనల్ని రోజు గుర్తు చేసుకుంటూ వెనుకబడినటువంటి వ్యక్తులు విద్య ద్వారా ముందుకు రావాలని చెప్పేసి, అట్లాగే ఆ రకమైనటువంటి కృషి చేసినటువంటి నిర్వాహకులకు, విగ్రహదాతకు, అట్లాగే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తాను.
విగ్రహం ఇస్తాం ఇస్తామంటే ఆధార్ కులములు ప్రతి జాగలో అడ్డపడతా ఉన్నారు. వాళ్ళు చేసిన జాగలు మాత్రం ఎవరు అడ్డపడతలేరు. అసలు అంబేద్కర్ విగ్రహం కోసమే ఎందుకు ఇంత పబ్లిక్ ఇంత చట్టం, ఇంత దేశాన్ని ఏ విధంగా నడిపించాలా, మొత్తం రాపిచ్చిన ఆయన్నే ఇంత ఎందుకు
అదే ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ప్రజాస్వామ్యం దేశంలో ప్రజలు అర్థం చేసుకోవాలి, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు అర్థం చేసుకుంటారు కాబట్టి తన విగ్రహం చూస్తే అటువైపు ఆలోచన చేస్తారు కాబట్టి ఈ రాజకీయ పార్టీలు వాళ్ళ పుట్టగడవలు గడవటానికి ఈ సమాజాన్ని జ్ఞానవంతమైన సమాజంలో భాగంగా వెళ్ళవద్దని చెప్పేసి అజ్ఞానవంతులు వెళ్ళాలి, మా వెనకనే చెంచాలుగా ఉండాలని చెప్పేసి వాళ్ళ భావాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి బహుజనులు బోధన్ నియోజకవర్గంలోని నవీపేట మండలంలో అబ్బాపూర్ గ్రామంలో చాలా జ్ఞానవంతులయ్యారు. ఇక్కడ మహిళా లోకం కదిలింది కాబట్టి మహిళలు అర్థం చేసుకుంటే ఏ స్థితికైనా ఈ దేశాన్ని తీసుకెళ్ళగలుగుతామనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు మహిళల హక్కుల కోసమే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు ఈ రోజు అబ్బాపూర్ బి గ్రామస్తులు మహిళలు ఇక్కడ మహిళా లోకం లేచిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
నిజామాబాద్ జిల్లాలో మాత్రం పూర్తిగా చెప్పుకోవచ్చు, ఎక్కడ ఏ విలేజ్లో కూడా ఇంత గౌరవంగా చెప్పలేము. నిజామాబాద్ జిల్లాలో అబ్బాపూర్లో మాత్రం ప్రతి విషయానికి ఇక్కడ మహిళలే ముందుండి ఇంత పెద్ద విగ్రహాన్ని ఆవిష్కరించారని చెప్పుకోవచ్చు మనం. T9 News ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎస్కే ముక్తార్.
ఏ అన్న.